హిందువులు చేసిన తప్పు ఏంటి? జమ్మూ కాశ్మీర్లో పహల్గామాలో మీరు హిందువులా కాదని పేర్లు అడిగి నిర్ధారణ చేసుకుని మరీ నిర్దాక్షిణంగా చంపేశారు. ఐడెంటిటీ కార్డులు చెక్ చేసి మీరు హిందువులా కాదా అని టెస్ట్ చేసి ముస్లింలు కాని వాళ్ళని అందరినీ కూడా చంపేశారు. అంతటితో ఆగకుండా ఫ్యాంట్లు ఇప్పించి అంగాలను టెస్ట్ చేసి పరీక్ష చేసి, అంటే ముస్లింలు సన్నతి చేయించుకుంటారు సుంతి, ఆ విధంగా కూడా పరీక్ష చేసి నిర్దాక్షిణంగా చంపేశారు. అంతటితో ఆగకుండా ఇస్లాంలో ఉన్న కల్మా చదవమని, అది చదవలేకపోతే గుండెల మీద గన్ పెట్టి మరీ షూట్ చేశారు. బుర్రల మీద గన్నులు పెట్టి నిర్దాక్షిణంగా చాలా దారుణంగా చంపేశారు. 30 మంది వరకు చనిపోయారు. అందులో దాదాపు 28 మంది వరకు హిందువులు ఉన్నారు. 50 మంది వరకు చాలామంది తీవ్రంగా గాయాలు పాలయ్యారు. ఎంతోమంది క్షతగాత్రులు అయ్యారు. ఇంత దారుణంగా చంపారు. అసలు ఈ మత ఉగ్రవాదులు, అసలు టెర్రరిస్టులు, ఈ టెర్రరిస్టులు ఉగ్రవాదులకి మతం లేదని ఎవరన్నారండి? మతం లేదని ఎవరన్నారు అసలు? ఇక్కడ నేను ముస్లింలందరినీ కూడా ఉగ్రవాదులు అంటలేదు, కానీ ఉగ్రవాదులు అందరూ కూడా ముస్లింలే. ముస్లింలు అందరూ ఉగ్రవాదులు కాదు, కానీ ఉగ్రవాదులకు ఉండేవాళ్ళు అందరూ కూడా ముస్లింలే ఉంటున్నారు. హిందువులు చేసిన తప్పు ఏంటి అంటే, హిందువులు ఎక్కడికి వెళ్ళినా ఏం కొన్నా సరే మీరు ముస్లింలా కాదా అని నిర్ధారణ చేసుకుని పేర్లు అడిగి ఏమైనా కొంటున్నారా? ఏ హోటల్లోకి వెళ్ళినా సరే మీరు ముస్లింలా కాదా ఎవరో అని మతం అడిగి ఏమైనా తెలుసుకుని కొంటున్నారా? మీరు వండిన పదార్థాల్లో మీరు హలాల్ చేస్తున్నారా, ఏం చేస్తున్నారని తెలుసుకుని ఏమైనా కొంటున్నారా? పోనీ చెప్పండి. సూపర్ బజార్లో అవ్వచ్చు, పెద్ద పెద్ద మార్కెట్లు అవ్వచ్చు, హలాల్ ప్రోడక్ట్స్ అమ్ముతారు. అవన్నీ చెక్ చేసి ఇది ఏ ప్రోడక్టు, హలాల్ ప్రోడక్టా ఏంటి అని తెలుసుకుని ఏమైనా కొంటున్నారా? మరి ఏంటి అంటే 99.99% అందరూ కూడా ముస్లింల పద్ధతిలో, ముస్లింల ప్రకారంగా హలాల్ మాంసం అమ్ముతున్నారు. మీరు ఈ హలాల్ మాంసం అమ్ముతున్నారా లేకపోతే జట్కా మాంసం అమ్ముతున్నారా, మీరు ఏం అమ్ముతున్నారని ఎవరో కూడా ఏం తెలియకుండానే హిందువులు వెళ్ళి మీరు అమ్మిన ఏదైతే అమ్మారో హలాల్ మాంసం తెచ్చుకుని తింటున్నారు. హిందువులు చేసిన తప్పు ఏంటి? ముస్లింలని వాళ్ళకి నచ్చిన కాడ హోటల్లో పనుల్లో పెట్టుకుంటున్నారు. మాంసం కొట్టుల్లో ముస్లింలందరినీ కూడా హిందువులు అమ్మే మాంసం కొట్టులు అందరినీ ముస్లింలు పనుల్లో పెట్టుకుంటున్నారు. హిందువులు చేసిన తప్పు ఏంటి? మార్కెట్లో అవ్వచ్చు, షాపుల్లో అవ్వచ్చు, సంతల్లో అవ్వచ్చు, చిన్న చిన్న దుకాణాల దగ్గర అన్ని దుకాణాలు ఒక ముస్లింలు వచ్చి సాంబ్రాన్ని పొగేస్తున్నారు, సాంబ్రాన్ని పొగేయించుకుంటున్నారు. ఏ మరి మీరు ముస్లిం కదా, మాకు ఎందుకు మీరు స్నానం చేశారో లేదో తెలియదు, మీరు ఎవరో తెలియదు, అసలు పొగ అన్నది శ్రద్ధతో భక్తి శ్రద్ధలతో వెయ్యాలి అలాగని చెప్పేసి లోపలికి షాపుల్లోకి పిలిపించుకుని ఆ గల్లాపెట్టు ఆ ధనలక్ష్మీదేవిని కూడా బయట తీసి ముస్లింలతో పొగేయించుకుంటున్నారు. అంటే హిందువులు చేసిన తప్పు ఇదా? హిందువులు చేసిన తప్పు ఏంటి? డ్రైవర్లుగా పెట్టుకుంటున్నారు, పనుల్లో పెట్టుకుంటున్నారు, షాపుల్లో పెట్టుకుని ఇన్ని రకాలుగా హిందువులు ఎంతోమంది ముస్లింలని మతం ఓడకుండా పెట్టుకున్నారు. అంటే ఇప్పుడు హిందువులు చేసిన తప్పులు ఇవేనా? అందుకేనా హిందువులు చంపేశారు హిందువుల్ని? చెప్పండి. కాకుండా అంతటితో కాకుండా హిందూ ఆడబిడ్డను లవ్ జిహాద్ పేరుతో ఒక పిల్లలకనే యంత్రంగా మీకు నచ్చిన ఎంతమంది దొరికితే అంతమంది పెళ్ళిళ్ళు చేసుకున్నారు. కనీసం ఎవరో కూడా ఏంటి అన్యాయం అని చెప్పేసి అడగలేకపోతున్నారు. అదా హిందువులు చేసిన తప్పు?
ఇంక మరి హిందువులు చేసిన తప్పు ఏంటి అంటే ఇవన్నీ చేస్తున్నారు, అదేనా మీకు ఇష్టం లేదా ఇలా చేయడం అంటే? మీరు ఇప్పుడు హిందువులు ఏం చేయాలి? మీరు ముస్లింల దగ్గర ఎవరన్నా సరే సాంబ్రాణి పోగేస్తే మీరు వేయొద్దు మాకు అని చెప్పేసి వెనక్కి పంపించేయాలి, మాకు సాంబ్రాణి పోయేద్దని. అంతేగాని మీరు మన హలాల్ మాంసం మాకు అమ్మద్దు, మాకు జట్కా ప్రకారంగా హిందూ సాంప్రదాయం ప్రకారంగా మీరు చేసిన మాంసాన్నే మాకు కావాలని చెప్పేసి అన్ని మాంసం కొట్టుల్లోనూ కూడా హిందువులు తెచ్చుకోవాలి. హలాల్ ప్రోడక్ట్లన్నీ కూడా బ్యాన్ చేయాలి. అంటే ఇప్పుడు మీకు కావాల్సింది అదే కదా. ఎక్కడ ఏ షాపు దగ్గర ఏం కొన్నా సరే నువ్వు ముస్లిమా కాదా అని తెలుసుకుని కొనాలి. కొంతమంది ఆ షాపులో హిందువులు ఉంటున్నారు కానీ వాండర్లో ముస్లింలు ఉంటున్నారు. అంటే ఆ షాపులో స్కాన్ చేసి ఆ QR code ఉంటుంది కదా అక్కడ, ఆ స్కానర్ ఏంటో పూర్తిగా కనుక్కొని అక్కడ నిర్ధారణ చేసుకుని అక్కడ ముస్లిమా హిందువా కూడా తెలుసుకుని అప్పుడు మనం కొనుక్కోవాలి. అంటే ఇవన్నీ చేస్తేనే మీకు హిందువులు మంచోళ్ళు. అంటే మీకు కలిసిమెలిసి ఉంటే మంచిది కాదు, అంటే దూరం పెట్టాలి. ఇప్పుడు అంతే కదా కావాల్సింది, హిందువులు చేయవలసింది మీకు అదే కావాలి. సరే, అంటే ఇప్పుడు హలాల్ ప్రోడక్ట్ని మొత్తం అన్నీ కూడా బంద్ చేయాలి, హలాల్ మాంసాన్ని బ్యాన్ చేయాలి, ముస్లింల షాపుల్లో అది ఏమీ కొనకూడదు హిందువులు అందరూ కూడా. ముస్లింలా కాదా మీ మతం ఏంటో తెలుసుకుని హిందువులు కొనాలి, ముస్లింలందరినీ కూడా దూరం పెట్టాలి, ముస్లింలు ఎవరిని కూడా పనుల్లో పెట్టుకోకూడదు. అంతే కదా. హలాల్ ప్రోడక్ట్లన్నీ కూడా బ్యాన్ చేయాలి, హిందువులందరూ కూడా ముస్లింలందరినీ కూడా దూరం పెట్టాలి. అంతే కదా మీకు కావాల్సింది, మీరు అదే కదా కోరుకుంటున్నారు. సరే, ఇక నుంచి అదే జరగచ్చు. హిందువులు కూడా బాగా బుద్ధి చెప్పారు. ఎందుకంటే హిందువులకి సిగ్గు శరం లేదు, ఎన్ని అన్నా ఎంతమందిని చంపినా ఏం చేసినా సరే మళ్ళీ మా దగ్గర వచ్చి కొంటారు, పళ్ళు కొంటారు, పూలు కొంటారు. సిగ్గు శరం పౌరుషం లేని హిందువులు కాబట్టి మీ అంచనా అంతే కదా, ఎంతమందిని చంపేసినా సరే. మీకు ఇప్పుడు మీరు ఏం కోరుకుంటున్నారో, హిందువులు మిమ్మల్ని దూరం పెట్టాలి, మీ దగ్గర ఏమీ కొనకూడదు, అంతే కదా మీకు కావాల్సింది. ఓకే సరే, ఇక నుంచి మీకు మీరు కోరుకున్నట్టే హిందువులు ఉంటారు. ఈసారి హిందువులు కూడా బాగా బుద్ధి వచ్చిందిలేండి, ఈసారి నుంచి మీరు కోరుకున్నట్టే జరుగుతుంది. ఓకేనండి. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.